మాట చెప్పి నేను ముగించే వస్తాను చూడండి. ఇరవై మూడో వచనం చూద్దామా? కాదమ్మా, పదకొండు. మార్కు సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై మూడో వచనము చూడండి. మీరు దేవుని యందు విశ్వాసముంచుడి, ఎవడైనను ఈ కొండను చూచి నీవు ఎత్తబడి సముద్రములో పడవేయబడుమని చెప్పి తన మనసులో సందేహింపక తాను చెప్పినది జరుగునని నమ్మిన ఎడల. తాను చెప్పినది ఏం కావాలట చెప్పండి, నా వైపు చూడండి. తాను చెప్పినది జరుగునని, తాను చెప్పినది అనేది అండర్లైన్ చేసుకోండి. నువ్వెందుకు నీ నువ్వు నమ్ముతున్నా కూడా జరుగుతలేదంటే నువ్వు నమ్మిన దాంట్లో నువ్వు చెప్పిందే నువ్వు నమ్ముతలేవు. అర్థమైందా నేను చెప్పింది? ప్రార్థన చేయనప్పుడల్లా వాటిని నమ్మండి అంటుండు. ప్రార్థన మనం ఏం చేస్తున్నాం, నీకు నువ్వేం చెప్తావో ఒక్కొక్కసారి అర్థం కాదు. ప్రార్థనలో ఓ అంటే అన్నీ అడిగేస్తావు కానీ నమ్మడానికి కష్టము. బెంజ్ కారు అంటాము, ఇల్లు చూస్తే గుడిసిల్లు. రెండు పోర్లు ఇల్లు కట్టాలంటావు, భర్తకు చూస్తే ఐదు వందలు వెయ్యి రూపాయల జీతం ఉంటుంది. మరి దేవుడు నమ్మమంటుండు కదా, నీకు జీతం ఎప్పుడవుతుంది, ఎక్కువ జీతం ఎప్పుడవుతుంది అంతే. నమ్ము. నువ్వు నమ్మితే, విశ్వసిస్తే, విశ్వసించినప్పుడు నమ్మినప్పుడట. అందుకే నమ్మేటప్పుడు మనకి ఎవరు ఎదురవుతుంటారట? అపహాసకులు, హేళన చేసే వాళ్ళు ఎదురవుతుంటారు. అందుకే వాళ్ళతో జోడి పెట్టుకోకండి. జోడి పెట్టుకున్నావా నీ నమ్మకము, నీ విశ్వాసం కాస్త అపనమ్మకము అవిశ్వాసంగా మార్చబడుతుంది. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనం ఎవరితో జోడి పడాలంటే వెలుగు సంబంధులు, ఆత్మ సంబంధులతోటే మనం జోడి పడాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చెప్పండి, మనం దేవుణ్ణి నమ్మాలి, దేవుని మాటను నమ్మాలి. ఆయన ఆయన ఏమై ఉన్నాడు? ఆయన ఏమై ఉన్నాడు చెప్పండి? ఉన్నవాడునై ఉన్నాడు. ఉన్నవాడు అంటే యావే, శాశ్వతంగా ఉండే దేవుడు. ఆయనలో అన్నీ ఉన్నాయి, శాశ్వతంగా ఉన్నాయంట, పర్మినెంట్ పర్మినెంట్గా ఉన్నాయి. ఎవ్వరు తీసేయడానికి కూడా వీలు లేదు. ఏ అధికారి కూడా, ఏ యొక్క శక్తులు కూడా తీసేయడానికి వీలు లేవు ఆయనలో ఉన్న ఆశీర్వాదం. అటువంటి ఆశీర్వాదాల ఊట కలిగిన యేసయ్యను ఆయన నోట నుండి వచ్చే మాట నీ జీవితంలో నెరవేర్చబడాలంటే నువ్వేం చేయాలి తెలుసా? మొదటగా నమ్ము. అపహాసకులు కూర్చుండే చోట నువ్వు కూర్చోకు, వాళ్ళతో ఫెలోషిప్ చేయకు, ఆ గుంపుల్లో నువ్వు గలవకు. రెండవది, ఆ నువ్వు నమ్మిన దాన్ని ఏం చేయాలి తెలుసా? నడవడం ప్రారంభించు, అద్భుతం నీ వెనకాల వస్తుంది. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగా. నువ్వు నడవడమే ప్రారంభించండి. నువ్వు నేను చెప్తున్నాగా, నువ్వు నడవటం ప్రారంభించు, ఆత్మలో నమ్మకంలో అద్భుతం నీ వెనకాలనే వస్తుంది. నా వాక్యం నమ్మిన వారికి సూచక క్రియలు ఏం జరుగుతున్నాయి అన్నాడు?
కనపరచునను నేనే, నేను రాశాను ఆ మాట. నమ్ముతే చాలు. కనపరచబడడం అంటే ఎదుట కనపరచబడతాయా, నీ వెనకాల వస్తాయా, అది నీ చేతుల్లో ఉంది. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. చెప్పండి, నేను నమ్ముతా. చెప్పండి, దేవుని మాటను నేను నమ్ముతా, దేవుని ఆశీర్వాదాన్ని నేను నమ్ముతా, దేవుని అద్భుతాన్ని నేను నమ్ముతా, దేవుని స్వస్థతను నేను నమ్ముతాను, దేవుడు ఉన్నాడనే నేను నమ్ముతాను. హల్లెలూయా. నువ్వు నమ్మడం ప్రారంభించు. నీ వెనకాల ఎవరు వస్తారు? దయ్యం కాదు, సైతాను కాదు, శక్తులు కావు, మనుషులు కాదు. ఎవరు వస్తారు చెప్పండి? చెప్పండి. ఎంతమందికి అద్భుతాలు కావాలో లేచి నిలబడండి. ఓ అందులో కూడా లేచి చూ, ఆమె లేస్తుంది, ఈమె లేవాలి. అద్భుతాలు కావాలన్న వాళ్ళు నిజంగా ఎంతమందికి విశ్వాసం ఉంది దేవుడి అని? విశ్వాసము వేరు, నమ్మకం వేరు. విశ్వాసము దేవుని మాట నీ లోపల విత్తుతాడు. ఆ విత్తిన విత్తనానికి నమ్మకం ద్వారా బయటికి రావాలి. హల్లెలూయా. అర్థమైందా? విత్తనం లాంటిది దేవుని మాట. ఆ మాటే విశ్వాసం. ఆ విశ్వాసము, నమ్మకం అనేది నీ నరాలలోనికి వెళ్ళాలి. అర్థమైందా? బ్లడ్ సర్క్యులేషన్ మన కాళ్ళల్లో జరగలేదండి, కాళ్ళు ఏమవుతుంది తెలుసా? తిమ్మిర్లు వస్తాయి. తిమ్మిరి వచ్చినోడిని పరిగెత్తియండి, తిమ్మిరి వచ్చినోడిని జంపు చేయండి మనండి, చేస్తాడా? చేయడు. ఎందుకు? వాడి కాలు బ్లడ్ సర్క్యులేషన్ లేదు, వాడి కాళ్ళల్లో రక్త ప్రసరణ ఆగిపోయి ఉంటుంది. అందుకనే వాడు లేవడమే లేటుగా లేస్తాడు, లేచినా లేటుగా నడుస్తాడు. నేను ఎందుకు ఈ మాట చెప్పానో తెలుసా? విశ్వాసం అనే దేవుని మాట విత్తనముగా నీ లోపల ఉంటే నమ్మకము ఎట్లా రావాలి తెలుసా? నీ నరాలలోనికి వెళ్ళినప్పుడు నువ్వు నడవడం ప్రారంభిస్తావు. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచు. నువ్వు నడవడం ప్రారంభిస్తే కొండలు సహితము దేవుని యొక్క మహత్కరమైనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి దేవుని కృపను నీ వెనకాల ఉంచబోతాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ లోకంలో ఎవ్వరు శాశ్వతం కాదు. నేను నిజం చెప్తున్నా. నాకు నా భర్త శాశ్వతం కాదు, నా పిల్లలు శాశ్వతం కాదు, నా సేవ శాశ్వతం కాదు తెలుసా? దే జ్యోతి నెల్లూరులో సేవ ఇక్కడ ఆపేసి వేరే దగ్గర పోంటే నేను పోవాల్సిందే, పోవాల్సిందే. దేవుని మాట శాశ్వతం, దేవుని మాట శాశ్వతం, దేవుడు శాశ్వతం. దేవునికి మనం అంటుకట్టబడ్డప్పుడు, దేవుని మాటను నీలో రిసీవ్ చేసుకున్నప్పుడు, దేవుని మాటను నువ్వు జరిగిస్తున్నప్పుడు, నీ నరాలలోనికి రక్తము ఏ రకంగా సరఫరై నీ నడకను ఇస్తుందో, దేవుని యొక్క మాట ఆత్మీయ నడకనిస్తుంది. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. నేను నిజంగా చెప్తున్నా, యాయీరు జీవితంలో ఏ విశ్వాసాన్ని కోరుకున్నాడో, ఆయన ఒకే విశ్వాసాన్ని కోరుకున్నాడు తెలుసా? చేతులు పెట్టమన్నాడు, చేతులు ఉంచితే చాలన్నాడు. కానీ ఆయన నోటలుండి ఏమొచ్చిందో తెలుసా? మాట వచ్చింది. దేవుని నామానికి మహిమ కలుగు. మాటతో పాటు ఆయన హస్తం కూడా దిగింది. దేవుని నామానికి మహిమ కలుగు. నీకు ఏ విశ్వాసం ఉందో నాకు ఈరోజు తెలియదు. ఏ విశ్వాసాన్ని నువ్వు దేవుని దగ్గర వ్యక్తం చేయాలనుకుంటున్నావు నాకు తెలియదు. కానీ ఈరోజు దేవుడు నిన్ను నన్ను అడుగుతున్న మాట ఏంటిదో అనంటే, నీ విశ్వాసముతో ఉన్న నమ్మకాన్ని బయటికి తీస్తే అద్భుతము ప్రవాహం వలన ఎదుట నిలబడబోతుంది. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచాలి. హల్లెలూయా. అందరం కళ్ళు మూసుకుందాం దేవుని బిడ్డలారా, దేవుని వైపు చూద్దాం. అందుకే పాస్టర్ గారు ఒక మా పాట పాడారు తెలుసు కదా, నా జనులు ఎన్నటికీ ఎందుకన్నారో తెలుసా? యేసు ప్రభు యేసు ప్రభుకు విశ్వాసం ఉంది. యేసు ప్రభు నమ్మకస్తుడు తండ్రికి, ఊరికేనే అనలే. నీకుందా? నా భార్య సిగ్గుపడదు ఎక్కడ పోయినా, నా భర్త ఎక్కడ పోయినా సిగ్గుపడడు, నా కుటుంబం ఎక్కడ సిగ్గుపడదు అనే నమ్మకం నీకుందా? విశ్వాసం నీకుందా? ఉంటే ఈ రోజు నుంచి ఆ దేవుని మాట అనే విత్తనాన్ని నీ లోపల కూడగట్టుకొని నమ్మకముతో నువ్వు నడవడం ప్రారంభించు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అందరం కండ్లు మూసుకుందాం దేవుని బిడ్డలారా. ఈ రోజు నీతో నాతో సూటిగా స్పష్టంగా మాట్లాడిన మాటలు నిజంగా యాయీరు కుమార్తెను దేవుడు జ్ఞాపకం చేశాడు. ఈరోజు నీతో నాతో యాయిరుకున్న విశ్వాసము, యాయిరుకున్న నమ్మిక, యాయిరుకున్నటువంటి ఆ యొక్క చూపు నీలో ఉందో లేదో ఒక్కసారి నిన్ను నువ్వు పరీక్షించుకో దేవుని బిడ్డ. కఠినమైన పరిస్థితులు ఎదుర్కొన్నాడు. ఎవరో తెలుసా? యాయిరు. చనిపోయిందన్న వార్త విన్నా తన ఇంటిలోనికి యేసు ప్రభువును ఆహ్వానించాడు దేవుని బిడ్డ. చనిపోయిందన్న వార్త విన్నా ఆయన నమ్మికుంచాడమ్మ దేవుని బిడ్డ. నీ పరిస్థితులు చేదాటిపోయావేమో, నీ ఉద్యోగం నిన్ను కాలదన్నుకుందేమో, నీ భర్త నిన్ను కాదని వెళ్ళిపోయాడేమో, నీ పిల్లలు నీ జీవితాన్ని విడిచి వెళ్ళిపోయారేమో, ఏది ఏమైనప్పటికీ యాయిరులాగా నువ్వు విశ్వాసం ఉంచితే, యాయిరులాగా నువ్వు నమ్మిక ఉంచితే, ఈ ఉదయకాలము నా దేవుడు నా ప్రభు సెలవిస్తా ఉన్నాడు, యాయిరును లేవనెత్తిన హస్తమే నీ కుటుంబాన్ని లేపబోతుంది, నీ జీవితాన్ని లేపబోతుంది, నీ పిల్లల్ని బాగు చేయబోతుంది, నీ ఉద్యోగము నీకు రాబడబోతుంది, నీ భాగస్వామ్యము నీ దగ్గరికి రాబడబోతుంది, లేమి లయమైపోతుంది, ప్రతి విధమైన చీకటి శక్తులు లయం కాబడబోతున్నవి. నమ్ము దేవుని బిడ్డ, నమ్ము దేవుని బిడ్డ. ఈ రోజు నువ్వు ఏ నమ్మికను కలిగి ఉన్నావో, మరియ నమ్మింది, అద్భుతము చూసింది. అమ్మా, నీ నమ్మిక అద్భుతాలను చూడాలి, నీ నమ్మిక ఆశ్చర్య కార్యాలను చూడాలి, నీ నమ్మిక ఇతరులను ఓర్వలేని తనము కాదు, నీ నమ్మిక ఇతరులను ఏడ్చేటట్టు కాదు, నీ నమ్మిక నిన్ను లేవనెత్తేటట్టుగా చూడాలి.
పోలిన వారెవరు మేలు చేయు దేవుడవు.
దేవుని బిడ్డ, దేవుని వైపు చూద్దాం.
నిన్నే నా జీవితమునకు ఆధారము చేసుకుంటిని, నీవు లేని జీవితమంతా వ్యర్థముగా పోవునయ్యా.
Thank you Holy Spirit. దేవునికి నీ హృదయము తెరిచి యాయిరులాగా నేనుంటాను ప్రభువా,
నిన్నే నా జీవితమునకు ఆధారము చేసుకుంటిని, నీవు లేని జీవితమంతా వ్యర్థముగా పోవునయ్యా.
యాయిరులాగా నేనుంటాను ప్రభువా అని ఒక బలమైన తీర్మానము తీసుకో. యాయిరింటిలో అపహాసకులు ఉంటే వెళ్ళగొట్టాడు యేసయ్య. నీ నమ్మిక ద్వారా ఆయన సమస్తము కలిగి ఉన్న దేవుడు, ఆయనలో మూలముగైన దేవుడు. నిజంగా ఆయన వైపు చూద్దాము, పరిశుద్ధాత్మ దేవుని వైపు చూద్దాము, ఆయన వైపు చూద్దాము.
నిన్ను పోలిన వారెవరు,
రెండు చేతులు ఆకాశము వైపెత్తి నువ్వు దేవుడు చెప్పిన మాట చొప్పున నువ్వు నడుస్తే అద్భుతమే నిన్ను వెంబడించబోతుంది సిస్టర్.
నిన్ను పోలిన వారెవరు?
దేవుడు స్త్రీ, మీ చేతులు పైకెత్తండి. ప్రార్థన జీవితం పడిపోయింది, దురాత్మలు నీ వెంట పడబోతున్నాయని దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రార్థన జీవితము నిన్ను నడిపించబడకుండా భయంకరమైన దుష్ట శక్తుల చేత నీ ఆలోచనలను నువ్వు నింపుకుంటున్నావు సహోదరి. ఈ రోజు దేవుడు నీకు విడుదలనివ్వబోతుండు. ఈ రోజు నీకు దేవుడు విడుదలనివ్వబోతుండు. దేవుని ఆత్మ నీ మీదికి రాబోతుంది. దేవుని ఆత్మ నీ మీదికి రాబోతుంది. సిస్టర్ కృప, యేసు నామములో దేవుని శక్తి పొందుకో. ప్రతి ఆటంకాలు యేసు నామములో లయమైపోవాలి. యేసు నామములో దేవుని శక్తి కదులుతా ఉంది. దేవుని బిడ్డ పొందుకో దేవుని మాటలు, దేవుని యొక్క అన్య భాషలు మాట్లాడు, దేవుని స్తుతించండి. ఎవరు మౌనంగా ఉండకండి. దేవుణ్ణి స్తుతించడానికి ఇష్టపడండి. దేవుని ఆత్మ కదులుతా ఉంది. రిసీవ్ చేసుకోండి బ్రదర్స్, రిసీవ్ చేసుకోండి బ్రదర్స్ లో దేవుని ఆ మాట సెలవిస్తా ఉంది. నీ జీవితంలో బలమైన కార్యము జరగకుండా కొందరు వ్యక్తులు అడ్డుకుంటున్నారు. ఆ వ్యక్తులను దూరపరచుకోమని దేవుడు మాట్లాడుతా ఉన్నాడు. ఆ వ్యక్తులను దూరపరచుకోమని మాట్లాడుతా ఉన్నాడు. రిసీవ్ చేసుకో దేవుని బిడ్డలారా. Receive, receive this word.
ఆరాధన
Hallelujah. Thank you Holy Spirit.
ఆరాధన
Thank you Holy Spirit, thank you Holy Spirit. దేవుని ఆత్మ తాకుతా ఉంది, కృప పొందుకో. దేవుని ఆత్మ తాకుతా ఉంది, పొందుకో. రూతు సిస్టర్, దేవుని యొక్క శక్తిని శరీరములో కరెంటు లాగా పాస్ కాబడబోతుంది. పొందుకో, పొందుకో. ఒలివ మొక్కల వలె నిన్ను నాటబడబోతున్నావు. ఒలివ మొక్కల వలె దేవుడు నిన్ను నాటుకోబోతున్నాడు. ఒలివ మొక్క వలె నువ్వు నాటబడబోతున్నావు. పొందుకో దేవుని శక్తి, పొందుకో దేవుని శక్తి. ఈ దినము దేవుని ఆత్మ మీ మీదికి దిగి రావడం నేను చూస్తా ఉన్నాను. దేవుని బిడ్డలారా, ఏం జరుగుతుందో, ఏం జరిగించబోతున్నాడో ఆయనకు నువ్వు సరెండర్గా, ఆయనకు నువ్వు సరెండర్గా దేవుని ఆత్మ బలంగా కదలబోతుంది. నిన్ను బలంగా నడిపించబడబోతున్నావు. నీ కుటుంబం దీవించబడబోతుంది. రిసీవ్, రిసీవ్ చేసుకోండి దేవుని బిడ్డల. Thank you Holy Spirit, thank you. రవ శాంద రికియ రకోతో రికియ రాలా రబా. Thank you, we worship in Lord. Hallelujah, hallelujah. అమ్మా, దేవుని ఆత్మను ఎవ్వరు దుఃఖ పెట్టకండి. ఈ వారంలో దేవుడు మిమ్మల్ని బలంగా నడిపించబడబోతున్నారు. దేవుని యొక్క ఊహించలేనటువంటి ఆత్మ పరిధిలో మీరు నడిపించబడబోతున్నారు. పొందుకో దేవుని ఆత్మను. అయ్యా, నేను నిన్ను దుఃఖ పెట్టనయ్యా, ప్లీజ్ డాడీ, నిన్ను నేను ఏడిపించను డాడీ, నేను నిన్ను బాధ పెట్టను డాడీ. అయ్యా, నేను నీకు ఇష్టమైన బిడ్డగా నేను ఉంటానని ఒక్కసారి నీ నోరు తెరిచి చెప్తావా దేవుని ప్రియ సహోదరి సహోదరుడా? దేవుని మాటను నువ్వు చెప్పగలిగితే దేవుని ఆత్మ నిన్ను నిరభ్యంతరంగా లేకుండా, ఆటంకపరచకుండా దేవుడు నిన్ను నడిపించబోతుండు. బ్రదర్స్లో ఎవరో నాకు తెలియదు, దయచేసి మీరు నిలబడండి. నీ జీవితములో అద్భుతము చూడకుండా, నీ జీవితము కట్టబడకుండా ఒక వ్యక్తి పనిచేస్తున్నారు. ఎవరో దయచేసి నిలబడండి. మీ హస్తాన్ని ఎత్తండి దయచేసి. నీ జీవితంలో బలమైన దేవుని కార్యముంది దేవుని బిడ్డ. ఆయన అంటా ఉన్నాడు, నేను నిన్ను ప్రేమిస్తున్నానని అంటా ఉన్నాడు. ఎవరా సహోదరుడు, మీ కుడి హస్తాన్ని ఎత్తు. నువ్వు ఏ అద్భుతము చూడాలని ఆశపడుతున్నావో దేవుణ్ణి అంటావు, నా మాట చొప్పున నువ్వు నడువు, అద్భుతములాగా నిన్ను చేయబోతున్నా. ప్రజల దృష్టిలో నువ్వు ఒక అద్భుతం అంటుండు. నీ కుటుంబంలో ఒక అద్భుతము, నీ బంధువులలో నువ్వే ఒక మిరాకిల్గా ఉండబోతున్నావు. పొందుకో ఈ మాటని. Thank you Holy Spirit, Thank you, we worship in Lord. దేవా, మమ్మల్ని మీకు అప్పగించుకుంటున్నాం, సరెండర్ అవుతున్నాము నాయన. దేవుని ఆత్మ కదులుతా ఉంది. దేవుని బిడ్డలారా, నీ హృదయము తెరిచి తండ్రి నీ ఇష్టానుసారంగా నాలో కదులు అని ఈ మాటను చెప్పగలుగుతావా ప్రియ సహోదరి సహోదరుడా? నీ రెండు చేతులు ఆకాశం వైపెత్తి నీ ఇష్టానుసారంగా కదులు, నీ చిత్తానుసారంగా నాలో ఉండి కదలండి, నీ ఆత్మానుసారంగా ఉండి నాలో ఉండి కదలండి, నన్ను ఒక అద్భుతంగా తయారు చేయండి. మెరాకిల్ ఉమెన్, మెరాకిల్ షీస్గా నన్ను చేయండి ప్రభా. యేసు నామములో ఈ మాట యొక్క ప్రభావము మా ప్రియుల జీవితాల్లో నిలచునుగాక. Thank you Holy Spirit. ప్రేమిస్తానయ్యా నిన్నే ప్రేమిస్తానయ్యా, నా పూర్ణ ఆత్మతో ప్రేమిస్తానయ్యా. చెప్దాం, ప్రేమిస్తానయ్యా నిన్నే ప్రేమిస్తానయ్యా, నా పూర్ణ ఆత్మతో ప్రేమిస్తానయ్యా, సేవిస్తానయ్యా, సేవిస్తానయ్యా, నిన్నే సేవిస్తానయ్యా, నా పూర్ణ హృదయముతో సేవిస్తానయ్యా, సేవిస్తానయ్యా, నిన్నే సేవిస్తానయ్యా, నా పూర్ణ హృదయముతో సేవిస్తానయ్యా. దేవుడు సెలవిస్తున్న మాట, దేవుడు తెలియజేయమన్న మాట దేవుడు మీకు తెలియజేస్తా ఉన్న దేవుని బిడ్డలారా, మీరు నమ్మకముతో అడుగులు వేయడం ప్రారంభించండి. ఆయనను సేవిస్తూ మీకు చిక్కులు తొలగిపోబోతున్నవి. ఈ వారమంతా చిక్కులు లేకుండా నడిపించబడబోతున్నారు. ఆర్థిక ఇబ్బందులనే చిక్కులు, కష్టమనే చిక్కులు, రోగమనే చిక్కులు దేవుడు వాటిలో నుండి విడుదలనివ్వబోతుండు. పొందుకో యేసు నామములో. Thank you Holy Spirit. ప్రభా, ఏ బిడ్డలతో మీరు మాట్లాడిన మాటల్ని నాయన యూట్యూబ్ ద్వారా అయా తండ్రి మా నాయన క్రీస్తు జీవధారలనే టీవీ కార్యక్రమం ద్వారా ఎవరైతే నాయన వీక్షిస్తూ వారి హృదయాలను మనస్సులను సిద్ధపరచుకొని తండ్రి నీ ఆత్మను పొందుకుంటున్నారు, వారిని బలముగా నడిపించండి ప్రభా, వారిని బలముగా నిలబెట్టండి ప్రభువా. అద్భుతాలను చూచువారుగా, అద్భుతాలను చేయువారుగా, అద్భుతముగా మీరు నిలబెట్టబోతున్నందుకు వందనాలు. మా బిడ్డల్ని మీకు అప్పగించుకోండి, మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందమని నజరేయుడైన యేసు క్రీస్తు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొని ప్రార్థన చేస్తున్నాం మా తండ్రి, ఆమేన్.